శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 18వ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి 29న మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం, ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరు సులభంగా ధనం సంపాదించాలి అంటే ఏ ఏ రంగాల్లో వీరికి అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని పరిశీలిద్దాం. ఇప్పుడు ఈ రాశి వారికి, మన మిధున రాశి వారికి రాశిలోకే గురుగ్రహ సంచారం మొదలైంది. అంటే మొత్తం మీద గురువు ధనకారకుడు, అదృష్టానికి కారకుడు. అటువంటి గురువు మిథున రాశిలోకి, అంటే కమ్యూనికేషన్ రాశిది. వీరి యొక్క ఆలోచన విధానం ఎప్పుడు కూడా ఇంప్రూవ్మెంట్, ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, మన యొక్క నాలెడ్జ్ ఇంకా ఏ విధంగా పెంచుకోవాలి, ఎంత సులువుగా ఈజీగా మనం ధనం సంపాదిస్తే ఉంటుంది, ఇవన్నీ కూడా వీళ్ళు ఎప్పుడు నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. ఇది వ్యాపారపరమైన రాశి, అంటే ఈ రాశికి బుధుడు అధిపతి అవడం వల్ల వీళ్ళు ఎప్పుడు కూడా వ్యాపారం, ఎడ్యుకేషన్, డెవలప్మెంట్, ఇంప్రూవ్మెంట్ ఆటోమేటిక్గా దాని మీదే ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ రాశిలోకి గురువు ధనకారకుడు, అంటే వీళ్ళ యొక్క జ్ఞానానికి, విజ్ఞానానికి, నాలెడ్జ్కి అదృష్టం కలిసి వచ్చిందన్నమాట. సో అందువల్ల వీళ్ళు నిరభ్యంతరంగా ఇప్పుడు వీళ్ళు వారి యొక్క మేధస్సుని, తెలివితేటల్ని, కమ్యూనికేషన్స్ని ఉపయోగించి ధనాన్ని, అద్భుతాన్ని సృష్టించవచ్చు.
మరి ముఖ్యంగా గురువు విద్యకు కారకుడు కాబట్టి మీరు ఏదైనా ఒక విద్య సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ లాంటిది, అంటే ఏదైనా ఒక యాప్ ద్వారా మీరు నాలెడ్జ్ పంచవచ్చు, లేదంటే ఒక యూట్యూబ్ ద్వారానో, ఒక ఇంటర్నెట్ ద్వారానో, లేదంటే ఒక వెబ్సైట్ ద్వారానో 10 మందికి నేర్చుకునే విధంగా ఒక కొత్త టెక్నాలజీ, ఒక కంప్యూటర్ క్లాసో ఏదో ఒకటి దానికి సంబంధించింది మీరు ఉన్న చోట నుంచే ప్రపంచం మొత్తం మీద మీ క్లయింట్స్ని ఏర్పాటు చేసుకుని వారికి వారి యొక్క అవసరాలకు తగు విధంగా మీరు వాళ్ళ నాలెడ్జ్ని అలాగా వారు ఏ విధంగా ధనం సంపాదించాలి అన్న విషయాన్ని కూడా మీరు నేర్పే ప్రయత్నం చేయొచ్చు. దాని తర్వాత ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్, ఎక్కడైతే ఏ దానికి బాగా డిమాండ్ ఉంటుందో అది తెలుసుకొని ఎక్కడ మనకి ఆ సంబంధించిన వస్తువులు నాణ్యమైనవి తక్కువ దొరుకుతాయో తెలుసుకొని వీళ్ళిద్దరి మధ్య అనుసంధానం కుదిర్చే విధంగా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ లాంటివి చేసుకోవడం వల్ల కూడా ఈ రాశి వారు రాణించవచ్చు. అంటే కేవలం ఒక ఆఫీసులో ఒక ఇంట్లో కూర్చొని ఒక కంప్యూటర్ మాత్రమే ఉపయోగించి ఇటువంటి కోట్లలో టర్న్ ఓవర్ చేయడానికి కేవలం ఈ మిధున రాశి వారికే సాధ్యం అవుతుంది. కాబట్టి వారు కంపల్సరిగా ఇటువంటివి స్థాపించవచ్చు. అలాగే మరి విషయం తెలిసిన వారు, ఇంకా జ్ఞానవంతులైన వారు ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు, పురాతన సంబంధించిన విషయాలు, ఈ పౌరాణిక సంబంధించిన కథలు, అలాగే మన చరిత్రలు, ఇటువన్నీ కూడా ఒక పుస్తకం రూపంలో ఇప్పుడు ఎవరు చదవడం లేదు, కానీ దాన్ని ఒక యూట్యూబ్ ద్వారానో ఒక ఇంటర్నెట్లో పెట్టడం, వాటిని బాగా సేకరించి దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అందరికీ అందించే విధంగాను, లేదంటే ఒక భగవద్గీతను, ఒక రామాయణాన్నో అది యానిమేషన్ ద్వారా చిత్రీకరించి అది ప్రపంచానికి తెలియజేసే విధంగా ఇటువంటి కమ్యూనికేషన్స్ చేయడం వల్ల కంపల్సరిగా మీకు నేము వస్తుంది. దానికి తగ్గట్టుగా ఏదో ఒక అవార్డు, ధనం లాంటిది కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇక మిగతా గ్రహాలు మనం పరిశీలించినప్పుడు శని భగవానుడు దశమ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. అంటే ఇక్కడ మీకు కంపల్సరిగా ఈ వృత్తి సంబంధించినటువంటి వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైతే మీరు మీ యొక్క కార్యాలయంలో ఉపయోగపడే యంత్రాలు లాంటివి కానీ, కంప్యూటర్ లాంటివి కానీ వాటిని తయారు చేయడం కానీ, ఒక ఆఫీస్ని, ఒక అట్మాస్ఫియర్ని డిజైన్ చేయడం, లేదా మీరు ఒక సివిల్ ఇంజనీర్గా ఉంటే ఈ ప్లాన్లు తయారు చేయడం, ఇంటీరియర్ తయారు చేయడం, తక్కువ సమయంలో ఎక్కువ పని ఏ విధంగా చేయాలి, తక్కువ మంది మ్యాన్ పవర్ను ఉపయోగించి ఎక్కువ అవుట్పుట్ ఏ విధంగా తీసుకురావాలి, ఇటువంటివన్నీ కూడా మీరు చక్కగా పరిశీలించి ఒక కంపెనీకో ఒక పరిశ్రమకో అడ్వైజర్గా, కన్సల్టెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. వీటన్నిటికన్నా వెరీ ఇంపార్టెంట్గా ప్రస్తుతం మిధున రాశి వారికి ఏంటంటే కమ్యూనికేషన్స్. కాబట్టి మీరు ఒక టీవీ స్థాపించవచ్చు, లేదంటే ఒక టీవీ ఛానల్ కానీ ఒక యూట్యూబ్ ఛానల్ కానీ స్థాపించి మీ యొక్క అంటే మీకు తెలిసిన జ్ఞానాన్ని కానీ అలాగే ఎవరికన్నా మీరు దాన్ని ఉపయోగించి వాళ్ళ ప్రొడక్ట్ని ఇంప్రూవ్ చేయడం కానీ, అంటే మీరు మీడియా ద్వారా వ్యాపారాన్ని పెంచించడం, ఈ ప్రొడక్ట్స్ని ప్రపంచానికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి అమెజాన్ ఇటువంటి కంపెనీలు ఏ విధంగా తమ వస్తువులు ప్రచారం చేస్తుంటాయో మీరు కూడా ఒక యాప్ తయారు చేసి దాని ద్వారా మీరు మీ యొక్క జ్ఞానాన్ని, మీ యొక్క సరుకులు ఏదైతే ఉన్నామండి అది మార్కెటింగ్ చేయడం ద్వారా బాగా రాణించే అవకాశం ఉన్నది. అంటే ఎక్కువగా మీకు గురువుకి సంబంధించింది చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా అనుకున్న వాళ్ళకి దశమ స్థానంలో సాటర్న్ ఉపయోగపడతాడు. మరి ఇంకా ఈ రాహు మీకు 9వ స్థానంలోకి రావడం జరిగింది. అంటే 9వ స్థానం అన్నది ఏంటంటే ఈ వ్యాపారానికి ఏం సంబంధించింది అయితే ఉండదు. అయితే చాలా నిజాయితీగా ఉండాలనే విషయం మాత్రం కంపల్సరీగా రాహు ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. రాహు 9వ స్థానంకి వచ్చినప్పుడు ఏం చేస్తుంటాడంటే కొద్దిగా మన సాంప్రదాయాలకి విరుద్ధంగా చేసే విధంగా చేస్తూ ఉంటాడు. మరి ఏదో కొన్ని మత మార్పిళ్ళకి ఇలాంటి వాటిని కూడా ప్రోత్సహిస్తూ ఉంటాడు. వాటి జోలికి మనం అయితే వెళ్ళొద్దు, కానీ ముఖ్యంగా గురువుకు సంబంధించింది తెలుసుకుంటే బాగుంటుంది. ఇక కేతువు కూడా మనకి 3వ స్థానంలోకి వచ్చారు కాబట్టి కమ్యూనికేషన్స్ బాగుంటాయి. అంటే మీరు చెప్పింది అవతల వారికి బాగా నచ్చడం వల్ల తొందరగా మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యి మీ ద్వారా ఆ ప్రొడక్ట్స్ చేసుకోవడం, వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు ధనం ఏమి పెట్టుబడి పెట్టకుండా కేవలం మీ యొక్క తెలివితేటల్ని ఉపయోగించి మాత్రమే ధనం సంపాదించడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికన్నా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది. అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక 40-50 సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని, అంటే మన పల్లెటూరులో ఉన్న మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతున్నారు. గోవుని సేవించడం ద్వారా, అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఎయిర్ వచ్చేలాగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇత్తడిదో ఏదో ఒకటి, కేవలం మట్టిదైనా ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయనట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే 3 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే 6 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది. ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య సాల్వ్ అయ్యాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవడం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.